హలో ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఏంటి అసలు ఈ మధ్య పిల్లలు ఎందుకు స్కూల్కి పోతలేరు? ఎందుకు స్కూల్కి పోను పోను అని ఎందుకు ఇట్లా అల్లరి చేస్తున్నారు ఇంట్లో? నాకైతే అర్థమవుతలేదు. మీ ఇంట్లో కూడా ఇదే సిట్యువేషన్ ఉందా? మా ఇంట్లో ప్రస్తుతానికైతే, మీ ఇంట్లో ట్రెండ్ ఏంటంటే మా ఇంట్లో ట్రెండ్ ఇదే ఇప్పుడు ప్రస్తుతానికైతే. మా పిల్లలు స్కూల్కి పోవాలని పోను అని లేసినప్పటి నుంచి స్టార్టింగ్ స్కూల్ టైం అయ్యేదాకా స్టార్ట్, పోను మమ్మీ పోను మమ్మీ అని ఏడ్చుడు, తలకాయ తినుడు, నా మైండ్ ఖరాబ్ అయిపోతుంది. మీ ఇంట్లో కూడా ఇలాంటి సిట్యువేషన్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎందుకు పోను అంటున్నారు అసలు, దానికి కారణం ఏంటి అని అడిగితే చెప్పరు. ఎంత బుద్రకిచ్చి అడిగినా చెప్పరు, ఎంత బుద్ధిగా అడిగినా చెప్పరు. స్కూల్ టైం అయ్యేదాకా ఏడుస్తారు. స్కూల్ టైం అయిపోయినాక టీవీ రిమోట్ చేతులు ఉండాలి. మళ్ళీ ఆ రిమోట్ కోసం కూడా కొట్లాడుకున్నాడు. నా చేతిలో రిమోట్ ఉండాలంటే నా చేతిలో రిమోట్, రిమోట్ అయిపోయిందా, రిమోట్ అయిపోయిన తర్వాత సెల్లు నాకు కావాలంటే నాకు కావాలి. స్కూల్ పోయేంతసేపు నాకు కడుపు నొప్పి లేస్తుంది మమ్మీ, నాకు తలనొప్పి లేస్తుంది మమ్మీ అని ఇట్లా అనుడు. స్కూల్ టైం అయిపోయిందా కథమిగ టీవీ మీద పడుడు, నా మీద పడుడు, నా తలకే అంతా నా మెదడంతా పాడు చేస్తున్నారు. మా ఇంట్లో మాత్రం ప్రస్తుతానికి జరిగే ట్రెండ్ ఇదే. 3 డేస్ అవుతుంది. 3 డేసా? ఇప్పుడు 10 డేస్ ఆల్రెడీ స్కూల్కి పోలేదు వేరే కారణాల ద్వారా. మళ్ళీ 1 డే పోయిళ్ళు, మళ్ళీ 3 డేస్ నుంచి కంటిన్యూగా ఇంటికనే ఉంటున్నారు. రేపు కనుక వాళ్ళు మా పిల్లలు స్కూల్కి పోకపోతే నేను మామూలుగా కొట్టనిగా, వాళ్ళకి ఆల్రెడీ చెప్పి పెట్టినా, ఈరోజే లాస్ట్. మీ ఇంట్లో కూడా ఇలాంటి సిట్యువేషన్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం సరదాగా, ఏమంటారు కదా? ఆల్మోస్ట్ ఎవరింట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇలాంటి సిట్యువేషన్స్, ఇలాంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉండే ఉంటాయి. సో మన ఇద్దరం మాట్లాడుకుందాం. కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye mummies.